Morning all students, నేను మీ RS Reddy sir. మరి ఇంకా 70 రోజులు మాత్రమే గ్రూప్ 2 మెయిన్స్కి సమయం ఉన్నది. అయితే ఒక విషయం, ఏ ప్రభుత్వం వచ్చినా సరే పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు మనకి కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎలక్షన్లో అందరూ కూడా ఉద్యోగులు ఎక్కువగా చేయడం, గ్రూప్ 2 అంటేనే ఉద్యోగులు మాత్రమే ప్రధాన పోటీదారుగా ఉండడం, వీరందరూ విన్నపించుకుంటే ఖచ్చితంగా ఓ 2 నెలల పోస్ట్ పోన్ అయితే తప్పకుండా ఉంటుంది. మరి అదేవిధంగా మనం పరిశీలిస్తే గవర్నమెంట్ చేంజ్ అయితే అది ఎప్పుడవుతుంది అనేది కూడా తెలియదు. లైక్ తెలంగాణ చూస్తున్నాం, బోర్డులో రెవల్యూషన్స్ రావచ్చు, ఏదైనా జరగవచ్చు. ఇది నా గెస్ మాత్రమే. ఏదైనా మనం జూలై 28 ఎగ్జామ్ అనుకుని చదవాలి. అయితే science and technology highest score ఎలా చేయాలి, ఎకానమీ హైయెస్ట్ స్కోర్ ఎలా చేయాలి, ఈ వీడియోలో చూద్దాం. మరి అదేవిధంగా చిట్ట చివరి online mentorship live digital streaming బ్యాచ్ని మనం స్టార్ట్ చేసాం. డెమోస్ అవుతున్నాయి. అయితే ఈ బ్యాచ్ ఆదివారం నుండి పెర్ఫెక్ట్గా సైన్స్ అండ్ టెక్నాలజీ అనే క్లాసులతో ప్రారంభమవుతుంది. మరి మార్కెట్లోనికి మన సైన్స్ అండ్ టెక్నాలజీ బుక్ను కూడా రిలీజ్ చేసాం. సైన్స్ అండ్ టెక్నాలజీ బుక్, ఈ బుక్ కూడా చదవడానికి అనుకూలంగా ఉన్న టైంలో ఎక్కువసార్లు రివిజన్ చేసే విధంగా 470 పేజీలతో మొదట 70 పేజీలు కూడా PIB కానివ్వండి, గవర్నమెంట్ సైట్స్ డిఫెన్స్ లేదా మరి ఇస్రో కానివ్వండి, అలాగే department of ministry of defence and అలాగే ministry of environment and forest కానివ్వండి, ఇటువంటి సైట్స్ అన్నిటి నుంచి చూసుకొని ఓ 70 పేజీలు ఇటీవల గ్రూప్ 1లో ఏవైతే 30 బిట్టుల్లో 22, 23 డైరెక్ట్ బిట్స్ వచ్చాయో అటువంటి మ్యాటర్ని 70 పేజీలను పెట్టాను. మే 1 వరకు సమాచారం మొత్తం ఇందులో ఉంటుంది. మొత్తంగా ఓకే కంప్లీటెడ్గా సైన్స్ రిపోర్టర్ మ్యాగజైన్ కానివ్వండి, డౌన్ టు ఎర్త్ కానివ్వండి, ఇలా కంప్లీట్గా నేను ఒక 70 పేజీల మ్యాటర్ని కరెంట్ డేటా పెట్టాను. అలాగే ఈ బుక్ కొన్న వాళ్ళకి స్కానింగ్ ద్వారా ఎగ్జామ్ ముందు వరకు కూడా జరిగే ఈ యొక్క కరెంట్ డేటా ఏదైతే ఉందో ఒక మాకు 5 యూనిట్లు కాకుండా ఈ కరెంట్ డేటా అనేది అందిస్తాం. మరి అదేవిధంగా science and technology online special course కూడా మనం ప్రారంభిస్తున్నాం. గ్రూప్ 1 ఆఫీసర్ రామకృష్ణ గారు, అలాగే నీట్ ఫ్యాకల్టీ సతీష్ గారు, మరి అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ రమేష్ నాయుడు గారు, అలాగే నేను కూడా ఒక యూనిట్ తీసుకుంటున్నాను. ఐదుగురం కూడా, నలుగురం కూడా 5 యూనిట్లు అద్భుతంగా కేవలం 1500 రూపాయలతో. మరి మొత్తం కోర్స్ కూడా ఇగోండి ఈ విధంగా ఉంటుంది. ఎలా అంటే ముందుగానే మనం షెడ్యూల్ ఇస్తాం. ఆ షెడ్యూల్లో భాగంగా మీకు క్లాసులు అవుతుంటాయి. డైలీ ఉదయం 6:30 లేదా 6 గంటలకి మీకు ఒక వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. అందులో షెడ్యూల్ ఇస్తాం. ముందే ఈ టెంటేటివ్ షెడ్యూల్ ఇస్తాం. 6 నుంచి 9:30 వరకు క్లాసులు అవుతాయి. సాయంత్రం 6 నుంచి 10:30 వరకు అవుతాయి. హాలిడే ఫుల్ డే ఉంటుంది. అలాగే ఆల్రెడీ ఇంతవరకు అయిన బ్యాచ్ల రికార్డ్స్ కూడా అందులో పెడతాం. మీరు వేగంగా కావాలంటే ఆ రికార్డ్స్ కూడా వినొచ్చు. ఈరోజు క్లాస్ విన్నాక, క్లాస్ అయ్యాక ఆ రికార్డ్ అనేది వెంటనే కంటెంట్లో యాడ్ చేస్తాం.
ఓకేనండి. ఈ విధంగా ఈ షెడ్యూల్లో మనం చూస్తే ఇండియన్ ఎకానమీ యూనిట్ 2 స్టార్ట్ చేస్తాం, యూనిట్ 3, మరలా యూనిట్ 1. మరి అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంకా కొత్తగానే స్టార్ట్ అవుతుంది. మరి ఈ ఇండియన్ ఏపీ హిస్టరీ మోడర్న్ హిస్టరీతో స్టార్ట్ చేస్తున్నాం, పాలిటీ సెకండ్ యూనిట్తో స్టార్ట్ చేస్తున్నాం, మరలా రిమైనింగ్ క్లాసులన్నీ అవుతుంటాయి. ఈ యొక్క కోర్సు ప్రాధాన్యత ఏంటి సార్ అంటే చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఈ కోర్సు 3500 రూపాయలకి ఇస్తున్నాం. దీనికి ఎక్సెస్ ఏంటో తెలుసా? టెస్ట్ అండ్ అనాలిసిస్ బ్యాచ్ 999 రూపాయలు, దీనికి అనుసంధానం చేసి ఫ్రీగా ఇస్తాం. డైలీ టెస్టులు ఉంటాయి, వీక్లీ గ్రాండ్ టెస్టులు ఉంటాయి, వాటితో పాటు టెస్ట్ అనాలిసిస్ బ్యాచ్. మరి అదేవిధంగా హార్డ్ కంటెంట్, సాఫ్ట్ కంటెంట్, అది కూడా 1000 రూపాయల కోర్సు, అది కూడా ఇందులో ఫ్రీగా ఇస్తాం ఈ కోర్సులో. మరియు current data value added classes, current డేటాతో కూడిన ఎస్ఎన్టీ, పాలిటీ, ఎకానమీ మూడు కూడా ఆ కరెంట్ డేటా వాల్యూ యాడెడ్ అది కూడా 999 రూపాయల కోర్సు పెట్టాం, అది కూడా ఈ కోర్సుకి ఫ్రీగా ఇస్తున్నాం. సో ఈ కోర్స్ అడ్వాంటేజ్. మీకు బుక్స్ కావాలంటే ఈ బుక్స్ అన్నీ కూడా 4 బుక్స్ కొరియర్ చేస్తాం. ఇదిగోండి, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎకానమీ, మరి అదేవిధంగా polity, AP history. AP economy budget బట్టి మారుతుంది కనుక బడ్జెట్ ఇలా రిలీజ్ చేసిన వెంటనే 2 రోజుల్లో మీకు ఆ బుక్ అందుబాటులో తెస్తాం. 5 పుస్తకాలు. ఈ బుక్స్ కావాలంటే మీకు కొరియర్ కూడా మేము అందిస్తాం. కొరియర్లో మీకు ఎలా సార్ అంటే చూడండి, ఈ యొక్క నెంబర్ 9491601342, ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే నేనేం చేస్తానంటే ఆ బుక్స్ మీరు ఎలా కొరియర్ చేసుకోవాలో ఒక మ్యాటర్ ఉంది, ఆ మ్యాటర్ని పంపిస్తాను. అలాగే ఆన్లైన్ కోర్స్ కూడా మీకు ఏ విధంగా కొనుగోలు చేసుకోవాలి, ఎలా పర్చేజ్ చేయాలి, ఎలా చూడాలి కూడా ఈ 9491601342కి మీరు వాట్సాప్ చేస్తే ఖచ్చితంగా నేను దానికి పంపిస్తాను. మీకు ఈ కోర్సు ఎలా ఉంటుంది, ఏం చేయాలి, ఈ షెడ్యూల్ అన్నీ కూడా రెండు కూడా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అప్పుడు మీకు ఈ బుక్స్ కూడా కొరియర్లో మీకు పంపిస్తాం. అర్థమైందండి? సో అయితే ఒకటి, ఇప్పుడున్న 70 రోజుల్లో సైన్స్ అండ్ టెక్నాలజీ కానివ్వండి, ఎకానమీ కానివ్వండి, మీరు ఎంతేస పుస్తకాలు 800 1000 పేజీల పుస్తకాలు రివిజన్ చేయలేరు. ఈ బుక్ చూడండి, అద్భుతంగా డిజైన్ చేసాం. ఒకటి, ఫాంట్ దగ్గరగా పెట్టాం, ఒకటో విషయం. రెండు, మెయిన్ బుక్ అనేది చదవడానికి అనుకూలంగా ఉండాలి, ఒక క్రమ పద్ధతిలో ఉండాలి. నేర్చుకున్న మ్యాటర్ అనేది, కంటెంట్ అనేది ఖచ్చితంగా ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఉండాలి. ఈరోజు ర్యాకెట్ల బొమ్మలు, ఆ బొమ్మలు, ఈ బొమ్మలు వేసి చిన్నపిల్లల్లా బుక్ సైజులు పెంచేసి 1000 పేజీలు మీకు ఇప్పుడు చదవలేరు, అంత అవసరం లేదు. అలాగనే అంత కంటెంట్ ఇందులో ఉంటుంది టోటల్గా ఎకానమీతో సహా. సో ఈ క్లాసులు మీరు ఈ యొక్క నోట్స్ ఏ విధంగా ఉంటుందంటే class room notes, waste matter ఉండదు. ఒక విషయం చెప్తాను వినండి. ఒక బుక్ చదివేటప్పుడు నువ్వేం చేస్తావు, టిక్ పెట్టుకుంటావు, అనవసరమైన విషయాన్ని వదిలేస్తావు, మిగతా విషయాన్ని నీట్గా 2 సార్లు రివిజన్ చేస్తావు. ఆ పని నేనే చేస్తున్నాను. అనవసరమైందని వదిలేసి క్లాస్ రూమ్ నోట్స్ లాగా ఎక్కువసార్లు రివిజన్ చేసే విధంగా మన బుక్స్ డిజైన్ చేసాం. ఈ 70 రోజుల్లో ఈ 4-5 పుస్తకాలు నువ్వు 2 సార్లు చదవడం కష్టం. మరి ఎంతేసి పుస్తకాలు కొంటే ఏమవుతుందో నీకు తెలుసు. మంచివి అన్ని పుస్తకాలు అదే మ్యాటర్ ఉంటుందండి. కానీ మనం చదవడానికి అనుకూలంగా తక్కువ టైంలో ఎక్కువ మార్కులు స్కోర్ చేసే విధంగా డిజైన్ చేసాం. అయితే ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ ఉందండి, ఎక్కువ స్కోర్ చేయాలంటే ఎలా? వాడు సిలబస్లో ఏమిచ్చాడు, మనం బుక్లో ఏం రూపొందించాలి, నువ్వేం చదవాలి.
సో వాడు సిలబస్లో ఇచ్చేటప్పుడు అన్నీ కూడా అనువర్తనాలు ఇచ్చాడండి, అప్లికేషన్స్. ఈరోజు ఐసీటీ ఉంది, ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ. మరి అందులో మనం పరిశీలిస్తే అన్ని పుస్తకాల్లో కూడా ఆ మ్యాటర్ నేను తీసేశాను. ఏంటంటే ఆ యొక్క ఐసీటీకి సంబంధించిన పరికరాలు, కీబోర్డ్ అంటే ఏంటి, మౌస్ అంటే ఏంటి, ఇదేంటి అదేంటి, అవేం అడగడు. ఐసీటీ అనువర్తనాలు. ఈరోజు గవర్నమెంట్ ఈ గవర్నెన్స్లో భాగంగా ఇటువంటి పథకాలను ప్రవేశపెట్టింది. ఐసీటీ అంటే ఏంటి, అది ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది, సో ఐసీటీ వలన ఎఫెక్ట్ అయిన సైబర్ క్రైమ్ ఏ విధంగా ఉంది, సైబర్ యాక్ట్స్ ఏంటి, గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ ఏంటి, ఈ విధంగా మనం ఒక ఎనలైటికల్గా చదువుకోవాలి. సో సేమ్ ప్రతి యూనిట్ కూడా ఆ విధంగానే మన బుక్స్లో డిజైన్ చేస్తాం, మన క్లాసులు కూడా అలాగే ఉంటాయి. ఈ తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ చేసి నీకు ఉద్యోగం వచ్చే విధంగా మనం ప్లాన్ చేస్తాం. సో ఒకటి గుర్తుంచుకోండి, ప్రీవియస్ పేపర్స్ కానివ్వండి, లేదా మొన్న మొన్న జరిగిన గ్రూప్ 1 గ్రూప్ 2 పేపర్స్ కానివ్వండి, వాటిని బేస్ చేసుకుని ఆ యొక్క ఎనలైటికల్ థింకింగ్తో మీరు ప్రిపరేషన్ చేయండి తప్ప ఈ యొక్క నాలెడ్జ్ బేస్ అయితే ఇప్పుడు పనిచేయడం లేదు. సో ఒక 4-5 స్టేట్మెంట్లు ఇస్తున్నాడు, ఆ స్టేట్మెంట్లు సరైనవా కాదని అడుగుతున్నాడు. సో మీరు హిస్టరీ చదవండి, పాలిటీ, ఎకానమీ ఏదైనా కానివ్వండి, ఎనలైటికల్ బేస్లో మీరు ప్రిపరేషన్ చేయండి. ఉన్న టైం తక్కువ కనుక ఒక పుస్తకాన్ని ఎక్కువసార్లు చదవడానికి ప్రయత్నించండి, ఎక్కువ పుస్తకాలు ఒకసారి వద్దు. సో తక్కువ మ్యాటర్ని నీట్గా చదవండి. అంతర్దృష్టి అభ్యసనం. ఈరోజు ఎక్కువ సమాచారం పట్టుకుని వెళ్తే అక్కడ నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్లు సరిగా చేయలేవు. ఎక్కువ సమాచారం కాదు కావాల్సింది, నాణ్యమైన సమాచారం. అది అద్భుతంగా నీకు ఉపయోగపడాలి. నాణ్యమైన సమాచారం అది కూడా ఎగ్జామినేషన్లో కోరిలేషన్ చేసుకునే విధంగా నీకు ఉండాలి. సో ఈ విధంగా నువ్వు ప్రిపరేషన్ స్ట్రాటజీని మార్చుకోవాలి. ఓకేనండి, ఈరోజు చెప్తున్నాను, ఆదివారం నుంచి పర్ఫెక్ట్గా ఆన్లైన్లో కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ బ్యాచ్కి మీరు రండి, మీకు అద్భుతంగా తయారు చేసే బాధ్యత నాది. ఎందుకంటే కేవలం 3500తోనే 4 సబ్జెక్టులకి అన్ని రకాలుగా సబ్జెక్ట్ అందిస్తూ test and analysis, value added, current data క్లాసులు, హార్డ్ కంటెంట్, స్మార్ట్ కంటెంట్ అన్నీ కూడా ఎగ్జామ్ వరకు మీకు అందించే బాధ్యత మేము తీసుకుంటున్నాం. అద్భుతమైన టీం అందరూ కూడా. ఓకే అండి, ఇంకో విషయం, ఈ టైంలో మీరు చేయాల్సిందల్లా ఏంటంటే చదివేటప్పుడు ప్రశాంతంగా చదవండి. ఎగ్జామ్ దగ్గర పడిందని గాబరా గాబరాగా చదివితే ఈరోజు ప్రధానంగా నువ్వు కోల్పోయేది ఏంటంటే ఈ గాబరాలో ఏది చదువుతావో తెలియక ఎగ్జామ్లో వాడు ఏది ఇస్తే నువ్వేది రాస్తావో తెలియదు. సో అందుకే గాబరా పడకండి. 70% చదివారా, 50% పర్ఫెక్ట్గా అటెంప్ట్ చేయండి. 50% అంటే ఇప్పుడు అద్భుతమైన స్కోర్. అందుకే ఎంత చదివామనేది కాదు, ఎంత పెర్ఫెక్ట్గా చదివాము, ఎంత అంతర్దృష్టి చదివామనేది ఇంపార్టెంట్. ఇంకో విషయం, ప్రాక్టీస్ కూడా ఈరోజు చదివిన దాన్ని వెంటనే చేసే విధంగా ఉండాలి. అది ఎవరు చేయడం లేదు. సో మన కోర్సులో ఎలా ఉంటుంది, ఈరోజు నీకు ఒక క్లాస్ చెప్పాము, అది చదివావు, దాని మీద ఎగ్జామ్ వెంటనే ఉంటుంది. ఇలా ఇంటిగ్రేటెడ్గా నీకు తెలియకుండానే సిలబస్ అవుతూ నువ్వు టెస్ట్ చేస్తావు. సో ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్. అలాగని చెప్పి లాస్ట్లో టెస్ట్ పేపర్స్ గిట్ట కాదు. సో టైం మించిపోలేదు, ప్రశాంతంగా చదవండి. ఈరోజు కానిస్టేబుల్ డిఎస్సి చదివిన అభ్యర్థులు కూడా మీకు ఒక సలహా చెప్తాను చూడండి. ఇది జనరల్ స్టడీస్. ఈ జనరల్ స్టడీస్కి ఈ యొక్క 60 రోజుల్లో నువ్వేం చదివిందేం లేదు, అవునా కాదా? సో ఈ 60 రోజులు ప్రాణం పెట్టి చదవండి, అయితే ఖచ్చితంగా మంచి ఉద్యోగం వస్తుంది, లేదా అనుభవం ఉపయోగపడుతుంది. సో దయచేసి ప్రిపరేషన్ టైంని బాగా ఉపయోగించుకోండి. ఎలక్షన్ హడావిడి పోయింది, ఇకనైనా సరే మంచి ప్రాపర్ ప్లాన్లో చదవండి. చదివింది అర్థవంతంగా చదవండి, అది క్లియర్గా చదువుతూ మరి టెస్ట్ ప్రాక్టీస్ చేయండి. ఓకేనండి, all the best, thank.